పెళ్లిళ్ళకి, ఫంక్షన్స్ కి కంపల్సరీగా వడ్డించే వంకాయ శనగపప్పు కర్రీ టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. ఇంట్లో ఒక్కసారి ఇలా ట్రై చేయండి. స్పెషల్ గా ఈ కర్రీకి తెల్ల వంకాయలు అయితే టేస్ట్ బాగుంటుంది. వంకాయల్ని కట్ చేసుకొని ఉప్పు వాటర్ లో వేసుకోండి. అలానే ముందుగా శనగపప్పును కూడా నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన గిన్నెను పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఒక కప్పు కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఏడెనిమిది పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకొని బాగా మగ్గించుకోండి. ఈ లోపు శనగపప్పును కూడా వేరొక స్టవ్ పైన పెట్టుకొని ఉడికించుకోండి. ఉల్లిపాయ ముక్కలు మగ్గిన తర్వాత కట్ చేసుకున్న వంకాయ ముక్కలు, కొద్దిగా పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొద్దిగా వేసుకొని కలుపుకొని బాగా మగ్గించుకోండి. ఈలోపు శనగపప్పు కూడా ఉడికిపోయింది. ఇప్పుడు కర్రీలోకి టేస్ట్ కు సరిపడా సాల్ట్, ఒక స్పూన్ కారం వేసుకొని ఉడికించుకున్న శనగపప్పు కూడా వేసుకొని ఒక ఐదు నిమిషాలు బాగా మగ్గించుకున్న తర్వాత ఒక టీ గ్లాస్ వాటర్ పోసుకొని ఉడికించుకోండి. నేను శనగపప్పు ఎక్కువగా నానలేదని కొద్దిసేపు ఉడికించుకున్నాను. బాగా నానితే డైరెక్ట్ గా కూడా వేసుకోవచ్చు. అలానే పచ్చిమిర్చి ఎక్కువ వేసుకున్నాం కాబట్టి కారం తగ్గించి వేసుకోవాలి. ఫైనల్ గా కొత్తిమీర వేసుకొని కలుపుకొని అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. డెఫినెట్లీ ట్రై చేయండి.